కాలేజీని ప్రైవేటీకరణ చేయడానికి దీన్ని ఎలా చూస్తున్నారు?
మెడికల్ కాలేజ్ అనేది పేద ప్రజల కోసం మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో పథకాలు పెట్టారు. ఆయన డాక్టర్ కాబట్టి ఆరోగ్యశ్రీ అని అదని ఇదని పెట్టారు. అదే బాణీలో ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి గత అంత ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా కూడా పేద విద్యార్థులు చదువుకోవాలి, పేద పేదలకి మరి ఆరోగ్యంగా మరి దాంట్లో సమకూర్చాలి అని చెప్పేసి పదిహేడు కాలేజీలకి జీవోలు తెచ్చారు. జీవోలు తీసుకొచ్చేసి ఐదు కాలేజీ ఆరు కాలేజీలు ఆల్రెడీ ఓపెన్ చేసి ఇది చేస్తున్నారు, రన్నింగ్లో ఉంది. మిగతా కన్స్ట్రక్షన్లో కూడా ప్రభుత్వాలు లేవు. వీళ్ళు ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్ లేదని చెప్పి ఏదో రూపాయికి రెండు రూపాయలకి అమ్మేసుకుంటున్నారు. మరి
కానీ దా మెడికల్ కాలేజీలో జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేదు, ఎక్క పునాదులే వేసాడు అంతే తప్ప దీన్ని ప్రారంభించడం కానీ జీవోలు కూడా లేవన్నారు కదా.
ఏమంటే ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపం మాదిరిగా దీపాన్ని రుద్దినట్టు కాదండి. ఇది అల్లావుద్దీన్ అద్భుత దీపంలో మన చిన్నప్పుడు సినిమాలు చూసేవాళ్ళం. అది ఈ విధంగా రుద్దేసి ఇక్కడ బిల్డింగ్ కట్టడం అనేది అది ఎన్ని సంవత్సరాలు కడుతుంది, ఎన్ని సంవత్సరాలు కట్టాల్సి వస్తుందో మీరు అర్థం చేసుకో. కనీసం ఐదు ఆరు సంవత్సరాలు లేనిది అది కాదు, మూడు సంవత్సరాలనే పడుతుంది కనీసం కన్స్ట్రక్షన్. నువ్వు వచ్చింది ఒక సంవత్సరంన్నర. మరి విద్యార్థులు చదువుతున్నారు కదా, విద్యార్థులను అడగండి వెళ్ళి. ఏది ఇప్పుడు కాలేజీలకు వెళ్దాం పదండి, కాలేజీ కాడ నిలబడి అయ్యా నువ్వు ఏ సంవత్సరం నుంచి చదువుతున్నావు ఈ కాలేజీలో అని చెబుతా వాళ్ళు చెప్తారు కదా. విద్యార్థులు స్టడీ చేసే విద్యార్థులు ఉన్నారు. బాబు మీరు ఏ సంవత్సరంలో చేరారని ఆయన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం నైన్టీన్ నుంచి twenty twenty one twenty three twenty four లోపుకి చేరేవా, లేకపోతే ఈ మధ్య కాలంలో నువ్వు చేరివా, ఏదైనా వాళ్ళే వాళ్ళ జడ్జిమెంట్ చెబుతారు కదా. ఇదంతా అవసరం లేదు. చదువుకునే పిల్లలు చెబుతారు, అందుట్లో చదువుకునే చదువు చదువుకునే పిల్లలే చెబుతారండి.
కానీ అయ్యన్న పాత్రుడు గారు దీనికి జీవో లేదు, ఏమి లేదు, అంతా బూటకం అని తర్వాత డాక్టర్ సుధాకర్ బాబుని కూడా చంపిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది వాళ్ళు అంటా ఉన్నారు.
మరి ఒక మాట మనం ఏం చెబుదామంటే, అయ్యన్న పాత్రుడు గారు అనే ఆయన ఒక అసెంబ్లీలో ఒక స్పీకర్ గారు. అసెంబ్లీ స్పీకర్ అంటే అక్కడ చాలా పెద్ద, ఏది ప్రతిపక్షానికైనా మిత్రపక్షానికైనా అధికార పక్షానికైనా ఆయన జడ్జిమెంట్ చేయవలసినటువంటి బాధ్యత అనేది ఒక ఉన్నది. ఏదంటే ప్రజల సమస్యలు ఎవరు ఎత్తి పొడిచినా కూడా ఆయన న్యాయపరంగా చెప్ప అసమంటోడే దాన్ని లేదని నీళ్లు గార్చిన దానికి సవాలే లేదండి. అసలు ఆ మాటగా విలువ లేదు ఆయనకి. ఆ మాటకు విలువ ఉందంటారా? లేదు. మరి అక్కడ కూర్చొని పెద్ద జడ్జిమెంట్ చెప్పాల్సిన న్యాయ న్యాయాధిపతి నువ్వు అసెంబ్లీకి. పేదలకైనా ఏదైనా కూడా మరి ప్రజాప్రతినిధులు అడిగిన దానికి సమాధానం చెప్పి అధికార పార్టీని ప్రశ్నించి దాన్ని న్యాయం చేసి నువ్వే లేదన్న దానికి ఇంక దానికి అర్థమేముంది? మరి నిన్న నిన్న మరి జగన్మోహన్ రెడ్డి గారు సవాల్ చేసి వచ్చారు కదా, మరి నువ్వు కూడా వెళ్ళాల్సింది అక్కడికి. ఆయన చూపిస్తున్న two not four two not four ఆయన ఏ ఉద్దేశంతో కట్టాడు నర్సీపట్నంలో? అక్కడ పేద ప్రజలండి, గిరిజనులు ఎక్కువ ఉన్నారండి, అక్కడ గిరిజనులు ఎక్కువ ఉన్నారు. వాళ్ళ ఆరోగ్య పరిస్థితిగా చూస్తూ ఉన్నాం మనం. ఏ ఏ జబ్బు వచ్చినా కూడా పాపం వాళ్ళ పల్లకీలు కట్టుకొని డోలీలు కట్టుకొని భుజాల మీద మోసుకుంటా కొండల గుట్టల మీద నుంచి వస్తున్నారు వాళ్ళు.
వైజాగ్ వైజాగ్
వచ్చేసి మన ఏదే విశాఖపట్నం రావాలంటే రెండు వందల కిలోమీటర్లు, రెండు వందల కిలోమీటర్ల దూరాన్ని వచ్చేసరికి వాళ్ళ ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. బాలింతలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎంతోమంది. ఆ ఉద్దేశంతో నర్సీపట్నం అంటే అల్లూరు జిల్లా కింద వస్తుంది. అది అల్లూరు జిల్లా అల్లూరు జిల్లా కింద వస్తుంది. చుట్టుపక్కలంతా కూడా నర్సీపట్నం నియోజకవర్గం కానివ్వండి, ఇటు వచ్చేసి మన భద్రాచలం కానీ చింతూరు కానీ మనకుంది, మన మన ఆంధ్రప్రదేశ్కి ఉంది. ఇటు చింతూరు ఏంటి, పాడేరు ఏంటి, మరి అడ్డతీగలు ఏంటి, ఏలేశ్వరం ఏంటి, ఇవన్నిటి కూడా మంచి సెంటర్ పాయింట్ అండి అది. ఈ గిరిజన సంక్షేమం కోసం అని చెప్పి ఆయన సాక్షాత్ రెండు వందల నాలుగు జీవో ప్రకారం తీసుకొచ్చి అక్కడ హాస్పిటల్ నిర్మాణం చేశారు. చేసిన దాన్ని మరి చేశారు, సగం పాటికి అయింది. అయిన తర్వాత ప్రభుత్వం గడిచిపోయింది. దానికి లేదంటే నువ్వు ఒక అయ్యన్న పాత్ర గారికి రెండు కళ్ళజోళ్ళు పెట్టుకో, లేదంటే ఎక్కడికైనా పోయి ఒక మంచి హాస్పిటల్కి వెళ్ళి కళ్ళజోడు పెట్టుకొని ఆపరేషన్ చేయించుకో.
కానీ ఆ జగన్మోహన్ రెడ్డి గారి మీటింగ్కి వచ్చిన వాళ్ళు రోహింగ్యాలు, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు అనేది టీవీ ఫైవ్ వాళ్ళు చెప్తున్న వాదన.
టీవీ ఫైవ్ కూడా ఒక టీవీ ఫైవ్ అండి, అది అది కూడా ఒక టీవీ ఫైవ్. అది కొమ్ము కాసేది, అది కూటమి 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 ఛానల్ అది. అది ఇప్పుడు వీళ్ళు ఎట్ట అబద్ధాలు ఆడితే అది కూడా అబద్ధాలు ఆడటానికి ఉంది. అది కూడా అక్కడ ఏది టీవీ ఫైవ్ కానివ్వండి, ఈనాడు కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, వీళ్ళు మారి మసి పూసి మారేడికాయని మారేడికాయని కూడా మర్చిపోతారు. ఏదైనా కాయ తెచ్చుకుపోతే దీన్ని మారేడికాయ అని చెప్పే ఛానల్స్ ఆ మూడు ఛానల్స్. ఆ మూడు ఛానల్స్ గురించి ప్రజలు నమ్మే పరిస్థితి ఇప్పుడు లేదు. ఈ మూడు ఛానల్ ఫైవ్ కానివ్వండి, ఆంధ్రజ్యోతి కానివ్వండి, ఈనాడు ఛానల్స్ కానీ ప్రజలు నమ్మే పరిస్థితి లేదు.
కానీ ప్రజలు దాన్నే నమ్ముతున్నారు కదా.
ఎక్కడే పోయింది? నమ్మారు, నమ్మినంతకాలం నమ్మారు. ఏమంటే ఇప్పుడు సామెత ఉంది, నానా పులి నానా పులి అంటాడు. ఏమంటాడు? నానా పులి నానా పులి అంటాడు. వాళ్ళ నాన్నగారు ఎక్కడో పని చేసుకుంటూ ఉరికి వచ్చి చూస్తాడు, లేదు అది నిజంగా వచ్చింది పులి. అరే వీడు అంతే అంటాడు లేరా అని చెప్పని ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు. జరిగే పని జరిగింది పిల్లోడికి. అదే పరిస్థితి ఈ మూడు ఛానల్ కూడా ఉంది.